హాయ్ ఎవ్రీవన్, ఇదైతే బుధవారం ఉదయం తీసిన Vlog. ఉదయం లేవగానైతే ఇల్లు అయితే మొత్తం అయితే ఊడ్చేస్తాను. ఇల్లు ఊడ్చిన తర్వాత ఒక సైడ్ తాగడం కోసం అయితే వేడి నీళ్ళు పెట్టుకుంటాను. ఉదయం లేవగానే వేడి నీళ్ళు తాగుతాను. కొంచెం నిమ్మరసం తేనె యాడ్ చేసుకొని వేడి నీళ్ళు అయితే తాగేస్తాను ఒక 2 గ్లాసులు. తర్వాత ఇంకోసారి అయితే పాలు పెట్టుకున్నాను చాయ్ కోసము. అది వేడయ్యేలోగా అయితే టిఫిన్లోకి అయితే ఇక్కడ pesarattu వేసుకుంటున్నాను. మరియు బాదం కూడా నానబెట్టేస్తాను. తాగడం కోసం అయితే నీళ్ళు అయితే వేడయ్యాయి. వేడి నీళ్ళు పక్కకు పెట్టేసుకొని పొయ్యి మీద ఒక బాండ అయితే పెట్టుకున్నాను పల్లీలు వేయించుకోవడం కోసము. పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను ఈరోజు. పల్లీలు వేగలోగా అయితే ఇక్కడ pesarattu కోసం అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. నైట్ నానబెట్టిన పెసల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, సాల్ట్ వేసి మంచిగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా పిండి మొత్తం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత చట్నీ కూడా మిక్సీ పట్టేసి దానికి తాలింపు వేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ pesarattu కూడా వేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి pesarattu, టేస్టీగా క్రిస్పీగా అయితే వచ్చాయి. టిఫిన్ అయిన తర్వాత అయితే ఉన్న సామాన్లన్నీ కడిగేసుకున్నాను. సామాన్లన్నీ కడిగేసి అయితే పక్కకు పెట్టుకున్నాను నీట్గా. ఇలా మొత్తం సామాన్లన్నీ కడిగేసి నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈరోజు పెసరపప్పు అయితే చేస్తున్నాను. దానికోసం అయితే పెసరపప్పును కూడా నానబెట్టేసాను. తర్వాత ఇంకోసారి బియ్యం కూడా కడిగేసి నానడం కోసం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ ఉల్లిపాయలు అయితే పెసరపప్పులోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు అన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. అన్నీ కట్ చేయడం అయిన తర్వాత పొద్దున్న నానబెట్టుకున్న పెసరపప్పును అయితే కడుగుతున్నాను. ఇక్కడ ఇందులో పొట్టు ఎక్కువ ఉంది కాబట్టి దీనికి ఒకటికి 2 సార్లు మంచిగా వాటర్ వేసి ఇట్లా కడిగితే పొట్టు అనేది మొత్తం వచ్చేస్తుంది. ఇలా మొత్తం పొట్టు అనేది తీసేస్తున్నాను. ఇలా 2-3 సార్లు నీట్గా కడిగినామంటే ఏమాత్రం పొట్టు లేకుండా మొత్తం పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా పొట్టు లేకుండా పప్పు అయితే నీట్గా అవుతుంది. తర్వాత అయితే పప్పు అయితే కడిగేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ వేసి ఈ పప్పు చేస్తే చాలా బాగుంటుంది, పప్పుకు మంచి టేస్ట్ వస్తుంది. అందుకే పెసరపప్పులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి చేసిన పేస్ట్ అయితే వేస్తాను. తర్వాత పొయ్యి మీద ఒక మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను కొబ్బరి నూనె ఉపయోగిస్తున్నాను. కొబ్బరి నూనె ఉపయోగించి అయితే కర్రీ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఆ పేస్ట్ వేసి అది మంచిగా మగ్గిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును అయితే అందులో వేసేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి ఒక 5-10 నిమిషాలు. తొందరగా అయిపోతుంది పెసరపప్పు. ఈలోపు ఇంకో సైడ్ అన్నం కూడా వండేసాను నేను.
మధ్యాహ్నంకి ఆమ్లెట్ కోసం కూడా కలిపేసి పక్కకు పెట్టుకుంటున్నాను. పచ్చికారంతో ఆమ్లెట్ వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చికారం వేసి ఆమ్లెట్ చేస్తే. అది కలిపేలోగా అయితే ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది నాకు. ఇంకోసారి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఆ తర్వాత అయితే వచ్చేసి అయితే బట్టలు కూడా ఐరన్ చేస్తాను. ఇక్కడ బట్టలు ఐరన్ చేసేసి వాటిని కూడా పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంకొంచెం టైం ఉంటే ఇక్కడైతే ఇంటి నుంచి తెచ్చుకున్న జొన్నలు అయితే ఉన్నాయి, వాటిని అయితే చెరుగుతున్నాను గిన్నె పట్టించడం కోసము. అందుకోసం అయితే జొన్నలు కూడా మొత్తం అయితే చెరగడం అయితే స్టార్ట్ చేస్తాయి. ఇక్కడ జొన్నలు మొత్తం అయితే చెరిగేసి చెరుక్కున్న తర్వాత అయితే మొత్తం ఒక నెలకు ఒకసారి అయితే 5 నుంచి 6 కిలోల జొన్నలు అయితే పట్టించుకుంటాను. అవి మొత్తం జొన్నలు చెరుక్కుని అయితే ఇప్పటికైతే గిన్నెకి అయితే తీసుకెళ్తున్నాను వాటిని. ఒక 6 కిలోల జొన్నలు అయితే తీసుకెళ్ళాం. మధ్యలో వెళ్తుంటే పక్షులు కూడా కనిపించాయి, చాలా బాగున్నాయి అవి చూడడానికి. అందుకని చెప్పి చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తా, ఇప్పట్లో అయితే కనిపించట్లేదని. ఇక్కడ గిన్నెలు అయితే అన్ని రకాలు పోస్తారు. ఇది కేరళలో ఆయిల్ కూడా పట్టించుకుంటారు వాళ్ళు. కోకోనట్ ఆయిల్ పోసేది కూడా ఉంది ఇందులో. వీడియో నచ్చితే like and subscribe. Thank you for.